ఈ వీడియోలో మనం తనూజ ఎలిమినేట్ అయిపోయిన తర్వాత ఇన్స్టాగ్రామ్లో లైవ్ పెట్టింది కదా, ఆ లైవ్లో తనూజ ఏం మాట్లాడింది, అసలు ఒక్కొక్కరి గురించి ఎలా చెప్పింది, Kalyan గురించి, ఇమాన్యుయల్ గురించి, సంజనా గారి గురించి, డెమోన్ గురించి, భరణి గారి గురించి, ప్రతి ఒక్కరి గురించి సూపర్గా చెప్పింది. తన గురించి కూడా తను ఎక్సలెంట్గా మాట్లాడింది. ప్రతి ఒక్క పాయింట్ హైలైట్గా అనిపించింది. నాకైతే గూస్ బంప్స్ వచ్చినాయి. ప్రతి ఒక్కటి చెప్తాను మామ, నాకు వాటిల్లో ఆరు పాయింట్లు అయితే సూపర్ అనిపించినాయి. ఆ ఆరు పాయింట్లు అయితే ఇప్పుడు మీ ముందుకు నేను పెట్టబోతున్నాను. మీరు నిజంగా తనూజ ఫ్యాన్స్ అయినా, న్యూట్రల్ ఆడియన్స్ అయినా, తనూజ బంగారం అనుకున్న ప్రతి ఒక్కరు ముందే చెప్తున్నా, లైక్ చేసి చూడండి. ఇంతవరకు నేను ఎప్పుడు లైక్ అడిగాను కానీ హైప్ ఎప్పుడు అడగలేదు. కుదిరితే ఖచ్చితంగా మన ఛానల్కి హైప్ ఇవ్వండి, కామెంట్లో ఖచ్చితంగా తెలపండి. ఓకే, సోది ఎక్కువ చెప్పిన నాకు కూడా అనిపించింది, కానీ ఇది తనూజాకి వీడియో ఎక్సలెంట్గా ఉంటుంది. మీరు పెట్టే కామెంట్లు తనూజ వాళ్ళ ఫ్యాన్స్ చూస్తారు, తనూజ వాళ్ళ ఇంట్లో వాళ్ళు చూస్తారు, తనూజ కూడా చూస్తుంది. నేను తనూజ చూసేలా చేస్తాను, అందుకే కామెంట్లు పెట్టండి అని అడుగుతున్నాను. ఓకే, మొత్తం ఇంకెక్కువ అయిపోయింది, మాట్లాడదాం. బీబీ జోడీకి మీరు వస్తున్నారా అని అడిగారు, దాని గురించి చివరిలో మాట్లాడతాం మామ. తనూజ బీబీ జోడీకి వస్తుందా లేదా, అసలు ఏమైంది, కళ్యాణ తనూజ, దాని గురించి మాట్లాడుకుందాం. ఓకేనా? ముందుగా Kalyan గురించి చెప్పింది మామ. Kalyan మీకు ఎలాంటి వాడు అని అడిగితే అందరూ Kalyan నా బెస్ట్ ఫ్రెండ్, మేము చాలా అంటే చాలా బెస్ట్ ఫ్రెండ్స్, వాడి గురించి కూడా నెగిటివ్ చేయొద్దు, నన్ను నెగిటివ్ చేయొద్దు, మేము హౌస్లో కొట్టుకున్నాం, తిట్టుకున్నాం, బాగున్నాము, అంతా బాగుంది, కానీ బయటకు వచ్చింది చూసిన తర్వాత కొంతమంది కావాలని నెగిటివ్ చేస్తున్నారు. ఆ నెగిటివ్ చేసే ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, Kalyan నేను స్నేహితులము, మమ్మల్ని నెగిటివ్ చేయొద్దు అని అన్నారు. ఆ తర్వాత ఇరవై లక్షలు తీసుకోవచ్చు కదా తనూజ అని అంటే, ఇరవై లక్షలు తీసుకోవాల్సిన అవసరమే లేదు, ఎందుకంటే నేను మీ ఓట్స్కి రెస్పెక్ట్ ఇచ్చాను, ఖచ్చితంగా మీ ఓట్స్ నాకు ముఖ్యం, నాకు డబ్బులు ముఖ్యం కాదు అని ఇన్స్టాగ్రామ్ లైవ్లో తనూజ సూపర్గా చెప్పింది మామ. ప్రతి ఒక్క పాయింట్ చెప్తా, ఓకేనా? తను ఇన్స్టాగ్రామ్ లైవ్లో ఏం మాట్లాడింది ఇమాన్యుయల్ గురించి అయితే, ఇమాన్యుయల్ నా స్ట్రెస్ బర్స్టర్, ఓకేనా? నేను ఎప్పుడైనా బాధలో ఉన్నా, కోపంలో ఉన్నా కానీ నన్ను వచ్చి నవ్విస్తాడు, ఇమాన్యుయల్ నేను మంచి ఫ్రెండ్స్ అని చెప్పింది అయ్యా, ఒకటే మాట. ఆ తర్వాత సంజనా గారు నా ఫేవరెట్, ఆమెకి గేమ్ ఎలా ఆడాలో తెలుసు, ఆమెకి గేమ్ ఎలా తిప్పాలో తెలుసు, ఆమె గురి ఆమె దగ్గర నుంచి చాలా నేర్చుకున్నాను, ఆమె చిన్నపిల్లల్ని వదిలేసి bigg boss వచ్చి చాలా అంటే చాలా బాగా గేమ్ ఆడారు, సంజనా గారు నా ఇన్స్పిరేషన్ అని చెప్పింది అయ్యా. ఆ తర్వాత సుమన్ డార్లింగ్, ఇక్కడ కూడా సుమన్ గారి గురించి తెలిసే ఉంటుంది, అంటే వాళ్ళ వైఫ్ సుమన్ డార్లింగ్ అంటున్నందుకు బాధపడింది కదా, అయినా కానీ ఇక్కడ కూడా ఫేక్గా ఉండాలనుకోలేదు తనూజ, సుమన్ డార్లింగ్ అని అనింది, ఓకేనా? ఆయన కూడా చాలా మంచివారు, ఇలా ప్రతి ఒక్కరి గురించి చెప్పింది మామ. ఆ తర్వాత రీతు గాసిప్స్, నేను రీతు అంతా అయిపోయిన తర్వాత నిద్రపోయేటప్పుడు చెవిలో మాట్లాడుకునే వాళ్ళం, మేమిద్దరం బెస్ట్ ఫ్రెండ్స్ అని రీతు గురించి కూడా సూపర్గా చెప్పింది. ఆ తర్వాత bigg boss అంటే ఏంటి అని అడిగారు. bigg boss అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం, అరుచుకున్నాం, కొట్టుకున్నాం, అంతా అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ మేము సాయంత్రానికి అందరం కలిసిపోయి మాట్లాడుకునే వాళ్ళం, అందరం కలిసి తిన్ తినేవాళ్ళం. అది నాకు bigg boss చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత అలాగా లేదు, ఎవరి ప్రైవసీలో వాళ్ళు ఉంటారు కదా, అయినా కానీ నాకు bigg boss చాలా నచ్చింది, మీ అందరినీ నేను చాలా మిస్ అవుతున్నాను, అక్కడున్న హౌస్ మేట్స్ని కూడా మిస్ అవుతున్నాను అని చెప్పింది అయ్యా. ఇది కదరా స్వామి తనూజ అంటే, అరిచింది, గోల చేసింది, ఏడ్చింది అని ఎలా పడితే అలా రూమర్స్ స్ప్రెడ్ చేశారు కదా. ఇప్పుడు చూడు మనల్ని మిస్ అవుతుందంట, నిన్ను నన్ను మిస్ అవటానికి తనూజ ఎక్కడ ఎక్కడ అక్కడ మనం ఇక్కడ, కానీ నిన్ను నన్ను మిస్ అవుతుందంటే ఎంత మంచి మనసు తనూజ అది, ఓకేనా? ఆడియన్స్ని మిస్ అవుతున్నా అని చెప్తుంది. ఆ తర్వాత కొంతమందికి అయితే రిక్వెస్ట్ అయితే చేసిందయ్యా, నెగిటివ్ అయితే స్ప్రెడ్ చేయొద్దు, ఏదైనా ఉంటే పాజిటివ్ చెప్పండి. కొంతమంది రివ్యూవర్స్ నెగిటివ్ స్ప్రెడ్ చేశారు కదా, వాళ్ళకి చెంప చెల్లి అనేలాగా సమాధానాలు కూడా ఇచ్చింది తనూజ, ఓకేనా? నెగిటివ్ స్ప్రెడ్ చేయొద్దు, మీ వ్యూస్ కోసం మీ లైకుల కోసం నెగిటివ్ స్ప్రెడ్ చేయొద్దని చెప్పకనే చెప్పింది తనూజ. ఇప్పటికైనా ఆ పెద్ద రివ్యూవర్స్కి ఓకేనా అర్థం అవ్వాలా? ఎందుకంటే తనూజ బంగారం అని మన మన గురించి తెలిసినా కూడా ఇప్పుడు కూడా మనల్ని ఏమీ అనట్లేదు అని అర్థం చేసుకోండి తనూజ తనూజ గురించి. ఆ తర్వాత ఫాదర్ గురించి ఏమైనా చెప్పండి అని అడిగితే, వచ్చాను మా ఫాదర్తో మాట్లాడాను, అంతా బాగానే ఉంది, ఇప్పుడు నేను నా ఫాదర్ బాగా ఉన్నాము, మీరైతే ఎలాంటి టెన్షన్ పడద్దు అని చెప్పిందయ్యా. ఆ తర్వాత ఫ్యాన్స్ మీట్ ఎప్పుడు పెడతారంటే ఖచ్చితంగా నేను ఫ్యాన్స్ మీట్ పెడతాను, మీ అందరినీ నేను ఖచ్చితంగా కలుస్తాను అని చెప్పింది. వెయిట్ చేయండి. నాకు రెండు కామెంట్లు అయితే సూపర్ అనిపించినాయి. ఆ రెండు కామెంట్ల గురించి ఖచ్చితంగా చివరిలో గట్టిగా మాట్లాడతా, ఓకేనా? ఒక ఆడపిల్ల గురించి రెండు కామెంట్లు అయితే ఇద్దరు పెట్టారు, టూ వరస్ట్ అనిపించింది. ఆ రెండు కామెంట్ల గురించి కూడా మాట్లాడతా. ఆ తర్వాత గ్రాండ్ ఫినాలే తర్వాత కళ్యాణ్ మీరు ఎందుకు కలవలేదు అంటే, గ్రాండ్ ఫినాలే తర్వాత కళ్యాణ్ బిజీగా ఉన్నాడు, ఓకేనా? వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు వాళ్ళందరూ వచ్చి బిజీగా ఉన్నారు. నేను మా అమ్మను అప్పుడే చూశాను, మా అమ్మని నేను కలిశాను. ఆ తర్వాత కళ్యాణ్ bigg boss బస్కి వెళ్ళాడు, నేనేమో హౌస్కి వచ్చాను, కలవలేకపోయాము. ఖచ్చితంగా కళ్యాణ్ కలుస్తాను. ఆ తర్వాత కళ్యాణ్ చదివిన కాలేజీకి కూడా వస్తాననింది కదా, అక్కడ కూడా కళ్యాణ్ చదివిన కాలేజ్ దగ్గరికి కూడా వస్తాను. మేము మంచి ఫ్రెండ్సే, మీరైతే ఎలాంటి బాధ పడొద్దు, ఓకేనా? కళ్యాణ్ కూడా ఒక లైఫ్ ఉంటుంది, కళ్యాణ్ కూడా బ్యాడ్ చేయొద్దు అని రిక్వెస్ట్ చేసింది తనూజ, ఓకేనా? అది తనూజ మనసు అయితే, ఓకేనా? చాలా మంది కొంతమంది రివ్యూవర్స్ తనూజ ఫ్యాన్స్ కళ్యాణ్ కొంచెం నెగిటివ్ చేస్తున్నారు కదా, అందుకు వాళ్ళకు కూడా చెప్పింది కళ్యాణ్ నెగిటివ్ చేయొద్దు, తనకి ఒక లైఫ్ ఉంటుంది అని చెప్పింది. ఇంత మంచి మనసు తనూజది. ఆ తర్వాత ఒక ఆమె అయితే మిమ్మల్ని మా పాపని నీలా పెంచుతా తనూజ అంటే తనూజ చాలా ఎమోషనల్ అయింది అక్కడైతే, ఓకేనా? ఒక ఆడామ, ఆమె ఎవరో మనకి తెలీదు, ఆమె వచ్చి, ఆమె పేరు స్వప్న అని ఉంది అక్కడైతే, ఆమె వచ్చి మా పాపను కూడా నీలాగే పెంచుతా తనూజ అని చెప్పినప్పుడు నాకు కూడా భలే అనిపించింది అయ్యా నిజంగా. డెమాన్ గురించి చెప్పండి అంటే, డెమాన్ది నాది టామ్ అండ్ జెర్రీ ఫైట్స్, మేమిద్దరం చాలా అంటే చాలా క్లోజ్గా ఉండేవాళ్ళం. కాకపోతే నేను ఎప్పుడన్నా లోలో ఉన్నప్పుడు డెమాన్ వచ్చి నన్ను కదిలించేవాడు, మేము అరుచుకునే వాళ్ళం, తిట్టుకునే వాళ్ళం, ఆ తర్వాత కలిసిపోయే వాళ్ళం. అవన్నీ బయటకు వచ్చినాయో లేదో నాకు తెలియదు, కానీ నేను డెమాన్ అయితే మంచి ఫ్రెండ్స్, మా ఇద్దరు బాండింగ్ భలే ఉంటుంది అని చెప్పింది. నాకు కూడా డెమాన్ అంటే తనూజ వాళ్ళిద్దరు బాండింగ్ సూపర్గా నచ్చింది, మంచి ఫ్రెండ్సే వాళ్ళిద్దరు. ఆ తర్వాత మీ మిమ్మల్ని నేను ఏమైనా బోర్ కొట్టిస్తున్నానేమో నాకు తెలియదు, కానీ ఈసారి మాత్రం గట్టిగా ప్లాన్ చేస్తాను, అందరూ వస్తారు లైవ్లోకి, అందరం బాగా మాట్లాడుకుందాం. ఇప్పుడు నాకు ఏం మాట్లాడాలన్నా కొంచెం నర్వస్గా ఉంది అని కొంచెం అయితే నర్వస్ అయితే పడిందయ్యా. నా వల్ల ఏదైనా తప్పు జరిగి ఉంటే సారీ అని కూడా చెప్పింది. మీరు నా వల్ల ఏదైనా బాధపడి ఉంటే bigg boss హౌస్లో సారీ మీ అందరికీ అని చెప్పింది. ఆ తర్వాత శ్రీ కొంతమంది ఉన్నారు చూసా, శ్రీ సత్య, యష్మి ఇలాంటి వాళ్ళు, వాళ్ళు తనూజ గురించి మాట్లాడారు కదా, గుడ్ ఆర్ బ్యాడ్ వాళ్ళైతే నా గురించి మాట్లాడేశారు. నేనైతే వాళ్ళని ఏమీ అనాలనుకోవట్లేదు, అది వాళ్ళ ఒపీనియన్, నా ఒపీనియన్ అయితే ఇది. నేను అందరికీ నచ్చాలని లేదు, నా ఒపీనియన్ ఇది. వాళ్ళకి నచ్చినా ఒకటే, నచ్చకపోయినా ఒకటే. నేను మీకు నచ్చాను, మీకు నచ్చానంటే ఇక్కడ దాకా నన్ను ఉంచారు, రన్నర్ పొజిషన్ దాకా ఉంచారు. నేను మీకు నచ్చటం ముఖ్యం. కొంతమంది ఎవరికో ఇద్దరికో ముగ్గురికో నచ్చలేదంటే అందరికీ నచ్చకపోవడం కాదు కదా, అది వాళ్ళ వాళ్ళ ఒపీనియన్ అది, దానికే వదిలేయాలని. తనని ఎవరైతే నెగిటివ్గా అనుకున్న ప్రతి ఒక్కరిని కూడా పాజిటివ్తో వదిలేసింది అయ్యా. ఆ తర్వాత అమ్మ, మీ అమ్మ నాన్న ఎలా ఉన్నారంటే అమ్మ నాన్న బాగానే ఉన్నారు, అంతా బాగానే ఉంది అని చెప్పింది. ఆ తర్వాత సీరియల్స్ ఏమన్నా చేస్తావంటే ఖచ్చితంగా మంచి ప్రాజెక్టు వస్తే సీరియల్స్ కూడా నేను చేస్తాను, చేయకుండా అయితే ఉండను. మీ అందరికీ చాలా అంటే చాలా దగ్గరగానే ఉంటాను నేను, దూరం అయితే అవ్వను, గ్యాప్ కూడా ఎక్కువ తీసుకోను, నాకు నెక్స్ట్ కొన్ని ప్రాజెక్టులోనే అవి చేస్తాను అది ఇదని చాలా బాగా మాట్లాడింది. ఆ తర్వాత దువ్వాడ మాధురి గారు ఉన్నారు కదా, ఆమె గురించి చెప్పంటే ఒక అందాల రాక్షసి దువ్వాడ మాధురి గారు. ఆమెతో క్లోజ్గా ఉంటే క్లోజ్గా ఉంటారు, ఆమెతో ఏదైనా గొడవ అయితే గట్టిగా ఇచ్చి పడేస్తారు అని దువ్వాడ మాధురి గారి గురించి చెప్పాడు. ఆ తర్వాత Kalyan, Kalyan గురించి ఎక్కువగా చెప్పారు మామ. ఏంటంటే Kalyan నేను ఫ్రెండ్స్, ఎవరైతే Kalyan గురించి తనూజ అసలు ఏమీ మాట్లాడలేదు అది ఇది అన్నారు వాళ్ళందరికీ నేనైతే గట్టిగా చెప్పాలనుకున్నాను. Kalyan గురించి సూపర్గా మాట్లాడింది. Kalyan కూడా ఒక లైఫ్ ఉంది, ఓకేనా, అతన్ని నెగిటివ్ చెయ్యొద్దు, మనకి ఒక లైఫ్ ఉంటుంది, తనకి ఒక లైఫ్ ఉంటుంది, తనని ఏమీ అనొద్దు. ఇరవై లక్షలు తీసుకోలేదన్నారు కదా, అది ఎవరికి చేరాలో వాళ్ళకే చేరింది. అంటే Kalyan కి చేరినందుకు తనూజకి ఎలాంటి బాధ లేదు, ఓకేనా. కానీ మనం బాధపడుతున్నాం తనూజ ఏమన్నా విన్నర్ అవ్వలేదని. కానీ తనూజ ఏమనుకుంటుంది, నేను గెలిచిన ఒకటి, నా ఫ్రెండ్ గెలిచిన ఒకటి అనుకుంటుంది. అది కదరా తనూజ నాకు అనిపించింది. ఆ తర్వాత నాకు రెండు కామెంట్లు అయితే బాగా ప్రతి ఒక్కరూ ఆ రెండు కామెంట్లు అయితే పెట్టారు మామ. ఆ రెండు కామెంట్లు ఏంటంటే బీబీ జోడికి వస్తున్నారా లేదా తనూజ అని. మామ బీబీ జోడికి రావటం రాకపోవడం తనూజ ఇష్టం. ఇప్పటికున్న మనకు అప్డేట్ ప్రకారం అయితే తనూజ బీబీ జోడికి ఇంకా వస్తున్నాను నేను ఎక్కడా చెప్పలేదు, సైన్ కూడా చేయలేదు. ఒకవేళ వైల్డ్ కార్డులో వస్తే నేను ఖచ్చితంగా మీకు ఇన్ఫార్మ్ చేస్తాను, ఓకేనా. ఎవరితో వస్తుంది వైల్డ్ కార్డులో, Kalyan తో వస్తుందా, ఇమాన్యుయల్తో వస్తుందా, లేకపోతే పవన్ సాయి వాళ్ళతో వస్తుందా, మొత్తం చెప్తా. కొంతమంది ఇలా కూడా మెసేజ్ చేస్తున్నారు మామ, ఇది మాత్రం నాకు అస్సలు నచ్చలేదు. మ్యారేజ్ ఎప్పుడు మీకు, అది చేసుకుంటే పవన్ కళ్యాణ్ చేసుకుంటారా లేకపోతే పవన్ సాయిని చేసుకుంటారా అని అడుగుతున్నారు. అది ఆమె ఒపీనియన్. అసలు పవన్ కళ్యాణ్ ఎలా చేసుకుంటారు, వాళ్ళిద్దరి మధ్య ఏజ్ చాలా డిఫరెన్స్ ఉంది, ఓకేనా. అసలు ఏజ్ గిజి ఎంత కాదు మామ, ఒక ఆడపిల్ల పర్సనల్ పర్సనల్ అయితే మనం అడగకూడదు, తన పర్సనల్ అది. మ్యారేజ్ ఖచ్చితంగా Kalyan పవన్ కళ్యాణ్ చేసుకోండి, పవన్ సాయిని చేసుకోండి మీరు అని చాలా టూ వర్స్ట్గా అయితే కామెంట్ పెట్టారు మామ. ఆ కామెంట్ అయితే నాకు అస్సలు నచ్చలేదు. ఆ కామెంట్ పెట్టింది ఎవరంటే నేమ్ ఏదో ఉంది మామ, ఆమె పేరు ఆయేషానా ఏదో ఉంది పేరు అయితే, ఆమె పెట్టింది. అది నాకైతే అస్సలు నచ్చలేదు. ఆమె కాదు చాలా మంది పెట్టారు, పద్మావతి అని ఒకటి పెట్టారు, ఇంకా ఇలా చాలా మంది పెట్టారు అలాంటి కామెంట్లు. కాకపోతే నాకైతే అసలు నచ్చలేదు. అలాంటి కామెంట్లు పెట్టద్దు. ఒక ఆడపిల్ల ఒపీనియన్, తనకి ఇష్టం వచ్చినప్పుడు తను పెళ్లి చేసుకుంటుంది, కానీ వీళ్ళనే పెళ్లి చేసుకో, వీళ్ళనే పెళ్లి చేసుకో, ఈరే పెళ్లి చేసుకో అని మాట్లాడుతున్నారు. టూ వరస్ట్ అనిపించింది. దాని గురించి తనూజ చెప్పడానికి కొంచెం ఇబ్బంది పడింది. బీబీ జోడీ గురించి, తన మ్యారేజ్ గురించి చెప్పడానికి తను ఇబ్బంది పడింది. నేనైతే ఇబ్బంది పడట్లేదు మామ, అది తన ఒపీనియన్. తను మ్యారేజ్ చేసుకోవాలనుకున్నప్పుడు మ్యారేజ్ చేసుకుంటుంది, మీరైతే అలా మాట్లాడొద్దు, ఇది నా ఒపీనియన్, ఓకేనా. తనూజ మాట్లాడిన మాటలు ఇవే మామ. మీకు ఎంత బాగా అనిపించింది, మంచి అమ్మాయి కదరా తనూజ అని మీకు అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేసి కింద కామెంట్లో తెలపండి. ఖచ్చితంగా మా వీడియోకి హైప్ అయితే ఇవ్వండి మామ, ఇది ఎందుకంటే అందరికీ చేరాల్సిన వీడియో. తనూజ ఫ్యాన్స్ చూస్తారు, తనూజ కూడా మన కామెంట్లో చదువుతుంది. అందుకే ప్రతి ఒక్కరిని కామెంట్ చేయమని అడుగుతున్నాను. లైకులతో బద్దలైపోవాలా.